Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 37వ భాగాన్ని వినేద్దాం. అందరూ కలిసి గుడికెళ్ళి సమీరా కార్తిక్ పేరున పూజ చేయించి గుడిలో అన్నదానం చేశారు. అన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసరికి టైం 12 అయింది. ముందుగానే నరేష్ గారు ఫుడ్ ఆర్డర్ ఇవ్వడంతో ఆటో మీద ఫుడ్ రావడం జరిగింది. ఫుడ్ లోపల పెట్టి ఆటో వాడికి డబ్బులిచ్చి పంపేశారు నరేష్ గారు. ఎందుకన్నయ్యా బయట ఫుడ్ ఆర్డర్ ఇవ్వటం, మేము వంట చేసేవాళ్ళం కదా నవ్వుతూ అంది సరోజ. మీకెందుకమ్మా శ్రమ, సమీరా నీరసంగా ఉంటుంది, పైగా మీ వదిన ఎక్కువ పని చేయలేదు, భోజనం ఇంట్లోనే వండాలంటే సమీరా చేతులు కూడా కుదురుకుండవు, తను ఏదో ఒకటి చేస్తుంది, అందుకే ఫుడ్ ఆర్డర్ ఇచ్చాం, రండి అందరం కలిసి భోజనం చేద్దాం. మంగాదేవి గారు రెండమ్మా. సునీత రా, అల్లుడికి అత్తమ్మకి భోజనం వడ్డించు అని నరేష్ గారు అనగానే సునీత మౌనంగా వచ్చింది. అందరూ కూర్చొని భోజనం చేశారు. సమీరా ముఖంలో ఎక్కలేని ఆనందం. కార్తిక్ మరియు మోహన్ గారి మధ్యన కూర్చొని వాళ్ళు పెట్టే ముద్దలు తింటూ కబుర్లు చెప్తుంది. గుండెల్లో పెట్టుకుని చూసే తండ్రి, అర్థం చేసుకునే భర్త, ఈ జన్మకి ఇంకేం కావాలి అనిపించింది సమీరాకి. రవికి భోజనం పెడుతున్న సునీత సమీరా కేసు చూసి బాధపడింది. మరీ చిన్న పిల్లలా కూర్చొని తింటుంది, దీనికున్న వైభోగం నాకున్న ఏం లాభం, ఇది వచ్చాక మా నాన్న కూడా నన్ను సరిగా పట్టించుకోవడం అనుకుని రవి పక్కన కూర్చుని భోజనం పెట్టుకుంది. ఇంకా చాలు నాన్న, ప్లీజ్ కార్తిక్ నువ్వైనా చెప్పు, ఫుడ్ తినలేను అంది ఆయాసపడుతూ. చీరలో ఉక్కిరి బిక్కిరిగా ఉంది మన సమీరాకి. మావయ్య తను అలానే ఉంటుంది, ముందు మీరు భోజనం చేయండి, తనకి నేను తినిపిస్తాను, ఒక రెండు ముద్దలు పెట్టుకో సమీరా అన్నాడు. అది కాదు కార్తిక్, తిను అంటూ బలవంతంగా ఆమె నోట్లో కుక్కాడు. సుమిత్ర మనసులోని ఏదో తెలియని అసూయ మొదలైంది. నా కొడుకు మరీ దాని దగ్గర బానిసలా ఉన్నాడు, అదేమన్నా చిన్నపిల్ల, రెండు చేతులు ఉన్నాయి కదా తింటుంది అనుకుంది. బావా అంటూ రవిని పిలిచాడు కార్తిక్. ఏంటి కార్తిక్? మావయ్య గారు నాకు కారు కొన్నారు, పార్కింగ్ ప్లేస్లో ఉంది, తొందరగా భోజనం చేయి బావా, ఇద్దరం సరదాగా కారులో బయటికి వెళ్దాం అని కార్తీక్ అనగానే సునీత షాక్ అయింది. నీకు కారు ఎప్పుడు కొన్నారా నమ్మలేక అడిగింది. మొన్ననే అక్క, చాలా బాగుంది కారు అని కార్తీక్ భోజనం చేసి రవిని తీసుకుని కారులో బయటికెళ్ళాడు. సమీరా నవ్వుకుని తన రూమ్కొచ్చి బట్టలు మార్చుకుని సరోజ గారి ఒడిలో పడుకుంది. మోహన్ గారు హాల్లో ఉన్న దివానా కట్టుపై కాసేపు రెస్ట్ తీసుకున్నారు. సునీత ముఖం అస్సలు బాగోలేదు. సుమిత్ర గదికొచ్చింది. నరేష్ గారితో మాట్లాడుతున్న సుమిత్ర కూతురు రాగానే, రా తల్లి వచ్చి కూర్చో. నాన్న మీతో నేను మాట్లాడాలి. ఏంటమ్మా కూర్చో ముందు. పర్వాలేదు నాన్న, ఇప్పటి వరకు కూర్చొనే ఉన్నాను, నాకిప్పుడు 6వ నెల వచ్చింది, సీమంతం చేస్తారా చేయరా సూటిగా అడిగింది. నువ్వు అడిగితేనే కానీ మాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి? 7వ నెల రాగానే నీకు ఘనంగా సీమంతం చేస్తాను అన్నారు. సరే నాన్న, వచ్చే నెల పండగ నెల కదా, ఈ పండక్కి మా ఆయనకి 3 కాసుల బంగారం గొలుసు, ఇంకా చేతికి బంగారపు బ్రాస్లెట్ పెట్టండి అంది. అదేంట్రా అలా అడుగుతున్నావు, నేను ఇంకా పండక్కి రవికి బంగారం వాచ్ కొందాం అనుకుంటున్నానే. సరే నువ్వు చెప్పినట్టు గొలుసు బ్రాస్లెట్ కొంటాను, సరేనా? సరే నాన్న, డెలివరీ అయ్యాక నన్ను అత్తింటికి పంపిస్తారు కదా, అప్పుడు మా ఆయనకి కారు కొనండి. సునీత మాటకి నరేష్ గారు మనసులోనే నవ్వుకున్నారు. ఏంటి నాన్న ఏం మాట్లాడవు?
ఎప్పుడు ఏం పెట్టాలో నాకు అన్నీ తెలుసమ్మా. ఒకరు ఏదో కొన్నారు, అది చూసి నాకు కొనలేదని మనం ఎప్పుడు బాధపడకూడదు. దేవుడు ఒక్క అడుగు ఆలస్యమైనా మనకిస్తాడు. పురిటికి ఖర్చు ఉంది కదా అని ఆలోచనలో ఉన్నాను. ఈ సంవత్సరం ఓపిక పట్టు, కాస్త డబ్బులొచ్చాక నీకు కారు కొంటాను అన్నారు. అదేం కుదరదు నాన్న, సమీరా వాళ్ళ నాన్నను చూడండి, తమ్ముడికి పెట్టిపోతలు ఎలా పెడుతున్నారు, నాకు అలానే పెట్టండి అంది. అదేంటి ఇప్పటి వరకు నీకేమీ పెట్టలేదన్నట్టు మాట్లాడుతున్నావు? పెట్టారు నాన్న, కానీ ఈ మధ్యన మీ కోడలు వచ్చాక నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు. 5వ నెల వచ్చినా అమ్మ నా దగ్గరకు వచ్చి చీర పెట్టలేదు, కానీ సమీరా వాళ్ళ అమ్మగారు నాకు పెట్టారు. మందులు ఖర్చు పెడితే సరిపోతుందా, నాకు జరగాల్సినవి చూడరా అంటూ తల్లి వైపు కోపంగా చూసి, కోడలు కడుపుతో ఉందని సంతోషంగా చెప్పావు, కానీ కూతురు సీమంతం మర్చిపోయావు. మీకు నేను ఏమైనా పర్వాలేదు, మీ కోడలుంటే చాలు. తన దగ్గర డబ్బుంది కదా, నా దగ్గర డబ్బు లేదు, అంతే కదా తేడా అని కోపంగా బయటికెళ్ళింది. సుమిత్ర బాధపడుతూ మంచంపై కూర్చుంది. ఏంటి సుమిత్ర, సునీత అలా మాట్లాడుతుంది, మనం దానికి కాకపోతే ఇంకెవరికి పెడతాం? మీరు ఈ మధ్యన బాగా కార్తీక్ కోసమే ఆలోచిస్తున్నారు, కూతుర్ని పట్టించుకోవడం లేదు. మీకు ముందుగానే చెప్పాను ఆ అమ్మాయికి కారు కొనండని, నా మాట విన్నారా? లేదు. చూడండి, కడుపుతో ఉన్న అమ్మాయి కన్నీరు పెట్టింది. ఇప్పుడు మీకు సంతోషమేనా? ఏడుస్తూ అంది. అదేంటి అలా మాట్లాడతావు? మరి ఇంకెలా మాట్లాడతాను? 5వ నెలలో సీమంతం చేద్దామంటే డబ్బులు లేవు అన్నారు. దాని మనసు ఎంత బాధపడి ఉంటుంది. మీరు ఏం చేస్తారో తెలియదు, ఎక్కడి నుంచి డబ్బు తెస్తారో తెలీదు. నా కూతురికి సీమంతం చేయండి, రవికి వచ్చే సంవత్సరం కాదు వచ్చే నెలలోనే కారు కొనండి అని తెగేసి చెప్పి కోపంగా బయటికెళ్ళింది సుమిత్ర. మంచినీళ్ళ కోసమని కిందికొచ్చిన సమీర ఆ గొడవంతా విని తనలోనే తాను బాధపడింది. సీమంతం కారు అంటే బహుశా ఆయన్నే కదా డబ్బులు అడిగేది అనుకుని వాటర్ తాగి తన రూమ్కెళ్ళింది. సాయంత్రం అవడంతో సమీరాకి జాగ్రత్తలు చెప్పి కార్తీక్కి వెళ్తున్నామని మాట చెప్పు తల్లి, అల్లుడు గారు బయటికెళ్ళి ఇంకా రాలేదు, మాకు ఆలస్యమవుతుంది, వెళ్తాం, నువ్వు జాగ్రత్తగా ఉండు. హా సరే అమ్మా అని మోహన్ సరోజ గారు వెళ్ళగానే సమీరా కార్తీక్కి ఫోన్ చేసింది. కానీ కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. రవిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు కార్తీక్. ఎక్కడికి వెళ్ళారండి, ఇంత లేట్ అయింది? వాటర్ ఇస్తూ అడిగింది సమీరా. బావా నేను సినిమాకి వెళ్ళాం సమీరా, ఫ్రెష్ అయి వస్తాను అని కార్తీక్ తన రూమ్కి వెళ్ళగానే సమీరా అతని బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది. భోజనం రూమ్కి తెచ్చింది సమీరా. అప్పటికే హెయిర్ తుడుచుకుంటూ బెడ్ మీద కూర్చున్నాడు Karthik. Night time head bath చేస్తారేంటండి మీరు? కోపంగా అతని చేతిలో టవల్ లాక్కుంది. బయట నుంచి వచ్చాను కదా, కాస్త చిరాగ్గా అనిపించి స్నానం చేశాను. ఇంతకీ అత్తమ్మ మామయ్య ఎక్కడా కనిపించడం లేదు, రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారా? లేదండి, వాళ్ళు సాయంత్రమే వెళ్ళిపోయారు. వెళ్ళామని మీతో ఒక మాట చెప్పమన్నారు అంది. అదేంటి ఉండమని నువ్వు అనలేదా? అన్నానండి, కానీ పెదనాన్నింటికి వెళ్తాం, అమ్మ ఫంక్షన్ ఉందని వెళ్ళారు, అందుకే ఆపలేకపోయాం, ముందు తినండి అంది.
నువ్వు తిన్నావా లేదా? కడుపు మీద చేయి వేసి అడిగాడు. మీతో పాటు కలిసి తిందామని మేమిద్దరం వెయిటింగ్ నవ్వుతూ అంది. నీకెన్నిసార్లు చెప్పాను అని కార్తిక్ ఏదో మాట్లాడేలోపే అతని నోటిని చేత్తో మూసి, ప్లీజ్ అండి, ఇకపై మీరు బయటికి వెళ్ళినప్పుడు మీకోసం మీ భార్య కాదు మీ బిడ్డ కూడా ఆకలితో ఉంటుందన్న విషయం మర్చిపోకండి. ఆఫీస్కి వెళ్ళినా సరే టైంకి ఇంటికి రావాలి సరేనా? అతని పక్కన కూర్చుంటూ అంది. సెంటిమెంట్తో బాగానే టచ్ చేశావు, నేనేమన్నా జాలి జులాయిగా తిరుగుతున్నానా? ఇలాంటి కండిషన్ పెట్టావు నవ్వుతూ అడిగాడు. నా ఉద్దేశం అది కాదండి. తెలుసు సమీరా, ఎక్కడికి వెళ్ళినా టైంకి ఇంటికి వచ్చేస్తాను సరేనా? గుడ్ అని ఇద్దరు భోజనం చేసి బెడ్ మీదకి చేరారు. మీతో ఒక విషయం చెప్పాలండి. ఏంటి సమీరా అని ఆమె దగ్గరికి తీసుకున్నాడు. సునీత మాట్లాడిన మాటలన్నీ చెప్పింది. ఏంటి నువ్వనేది? అవునండి, నాకు తెలిసి రేపు మామయ్య గారు రేపే మిమ్మల్ని డబ్బులు అడుగుతారు కారు కొనాలని. సునీత వదిన పట్టుదల, అత్తమ్మది కూడా నైట్. ఎలా అయినా అత్తమ్మ మామయ్య గారిని సాధిస్తుంది. అయినా ఏం చేయలేక మిమ్మల్ని అడుగుతారు. అడగని సమీర, సమాధానం నేను చెబుతాను, నాకు తెలుసు కదా నాన్నతో ఎలా మాట్లాడాలో అని నిద్రలోకి జారుకున్నారు. పూజ చేసుకుని గదికొచ్చింది సుమిత్ర. బెడ్ మీద కూర్చొని దీర్ఘాలోచనలో ఉన్నారు నరేష్ గారు. ఏమండి? చెప్పు సుమిత్ర. రాత్రంతా మీకు చెప్పాల్సింది చెప్పాను, ఇంతకీ మీరేం ఆలోచించారు అంటూ అతని పక్కన కూర్చుంది. నేను ఆలోచించేది వాడి దగ్గర అంత డబ్బు ఉందో లేదో అని. మరి మన అమ్మాయి అడిగింది ఇవ్వాలి కదా. సమీరా వాళ్ళ అమ్మా నాన్నని చూడండి, డబ్బు లేకపోయినా బ్యాంకులో లోన్ పెట్టి మరీ వాడికి కారు కొన్నారు. అలానే మనం కూడా చేద్దాం, ఏమంటారు? సరే, వాడిని డబ్బు అడుగుతాను, అమౌంట్ తక్కువైతే నేనే లోన్ పెడతాను సరేనా? నరేష్ గారి నోటి నుంచి ఆ మాట రాగానే సుమిత్ర ముఖం వెలిగిపోయింది. సరే పదండి, వాడిప్పుడు కిందికి వస్తాడు అని ఇద్దరూ బయటకొచ్చారు. కార్తిక్కి టిఫిన్ వడ్డిస్తోంది సమీరా. గుడ్ మార్నింగ్ కార్తిక్ అంటూ నవ్వుతూ ఇద్దరు కూర్చున్నారు. గుడ్ మార్నింగ్ నాన్న. అమ్మ, సమీరాని హాస్పిటల్కి తీసుకుని వెళ్తావా అంటూ అడిగాడు. తీసుకుని వెళ్లాల్సింది మనం కాదురా, వాళ్ళమ్మ. నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు, మా మొదటి కాన్పు ఎప్పుడు పుట్టింట్లోనే జరగాలి అంది సుమిత్ర. ఇప్పుడు కాన్పు కాదమ్మా విషయం, నువ్వు హాస్పిటల్కి తీసుకుని వెళ్తావా అంటున్నాను. ఎందుకు తీసుకుని వెళ్ళను, వెళ్తాను అంది లోలోపలే కుళ్ళుకుంటూ. వద్దులే కార్తిక్, నేనే వెళ్తాను, అమ్మకి కాల్ చేస్తాను, తనొచ్చి తీసుకుని వెళ్తుంది. ఈరోజు అత్తమ్మ మామయ్య ఫంక్షన్కి వెళ్తారు కదా, అయినా అమ్మ తీసుకుని వెళ్తానంటుంది కదా, వెళ్ళు సమీరా. తీసుకుని వెళ్తానమ్మా, వాళ్ళకెందుకు ఫోన్ చేయడం అని మూతి తిప్పుకొని నరేష్ గారి వైపు చూసి సైగ చేస్తుంది కారు గురించి అడగమని. కార్తీక్, ఏంటి నాన్న? నీతో ఒక విషయం చెప్పాలి నాన్న. అది బావకి కారు కొనమని అక్క నిన్ను అడిగింది, ఏమంటావు? కొనిద్దాం నాన్న, తప్పే ఉంది నవ్వుతూ అన్నాడు. షాక్ అయింది సమీరా. సుమిత్ర ముఖం అయితే వెలిగిపోయింది. అదేరా డబ్బు, మరి డబ్బు విషయం మీకు తెలిసిందే కదా నాన్న, నా దగ్గర అయితే రూపాయి లేదు, అక్క పురిడి ఖర్చుంది కదా, కాబట్టి నా దగ్గర ఏమీ లేవు. మీకు అంతగా ఇప్పుడే కొనేసి కారు ఇవ్వాలి అనుకుంటే మాత్రం అమ్మ పేరున బ్యాంకులో లోన్ తీసి కొనివ్వండి సరిపోతుంది అంటూ సింపుల్గా చెప్పాడు. అంత పెద్ద లోన్ అంటే మాటలు కాదు కదరా, ప్రతి నెల లక్షలు కట్టాలంటే నాన్న ఎక్కడి నుంచి తెస్తారు?
మరి నేను ఎక్కడి నుంచి తెస్తాను? నా దగ్గర ఏమన్నా కట్టలు కట్టి కట్టలు కట్టలు డబ్బులు చెట్లున్నాయా? కోపంగా అన్నాడు కార్తీక్. అదేంట్రా, అక్క అడిగింది కాబట్టి అప్పు చేసైనా కొనివ్వాలి కదా, లేదంటే రవి మనసు బాధపడుతుంది కదరా. కొనకండి అని నేను అనటం లేదు కదమ్మా, కొనివ్వండి అంటున్నాను. అయినా నా దగ్గర డబ్బు ఏముందని చెప్పండి. ఏదో 50 లక్ష అంటే ఏదో రకంగా కింద మీద పడి సర్దుబాటు చేస్తాను, కానీ మరీ 10 లక్షలు 5 లక్షలు అంటే నేనెక్కడి నుంచి తెస్తాను? మరి ఏం చేద్దాం నాన్న అంది సుమిత్ర. అమ్మా, నా దగ్గర ఏమీ లేవు, మీరు పెట్టాలి అనుకుంటున్నారు కాబట్టి పెట్టండి, నా అభ్యంతరం ఏమీ లేదు. నాకు ఆఫీస్కి టైం అవుతుంది, సమీరా లంచ్ బాక్స్ పెట్టు అని రూమ్కి వెళ్ళాడు. నరేష్ గారు మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయాడు. ఏంటండి వీడు నా దగ్గర లేవు అంటున్నాడు? వాడి గురించి ఆలోచించవే, హెల్ప్ చేయను అనలేదు కదా. 1,50,000 అంటే సర్దుతానంటున్నాడు, కానీ ఒంటి రెక్క మీద 10 లక్షలు అంటే వాడు ఎలా సర్దుతాడు? నువ్వైనా ఆలోచించు. సరే అండి, నా కూతురికి కారు ఎలా కొనివ్వాలో నాకు తెలుసు అని రూమ్కి వచ్చి బంగారం తీసి బ్యాగ్లో పెట్టి నరేష్ గారి దగ్గరికి వచ్చింది. ఏవండి, ఇది అమ్మ వాళ్ళు కార్తిక్కి పెట్టిన బంగారం, అంటే ఒక 3 లక్షల వరకు ఉంటుంది. వాడికి ఇంకా నేను ఇవ్వలేదు, సగం నా బంగారం ఉంది. అమ్మకి ఫోన్ చేసి డబ్బులు అడుగుతాను, కారు కొనండి అని సుమిత్ర అనగాని సమీర అలానే చూసింది, తన అత్తగారి పంతం మరీ ఎక్కువైపోయిందని. కార్తిక్ బంగారం తాకట్టు పెట్టకు, అందుకు నేను ఒప్పుకోను అన్నారు నరేష్ గారు. ఎందుకండి? కావాలంటే నీ బంగారం నా బంగారం పెట్టు, వాడిదెందుకు? వాడి బంగారం వాడికి ఇవ్వవా? ఇస్తానండి, మనమేమీ సపరేట్ అయితే కాదు కదా, ఎవరి బంగారం వాళ్ళకి ఇచ్చేయటానికి. సమీరాని చూస్తూ ఉంది. మరి సునీత బంగారం ఎందుకు ఇవ్వలేదు? తన బంగారం మన దగ్గరే ఉంచావు. అమ్మాయి బంగారం ఇవ్వలేక కాదండి, ఇస్తే వాళ్ళు తాకట్టు పెడతారని భయం వేసి ఇవ్వలేదు అంది. ఆ మాటకి సమీరాకి ఎక్కలేని కోపం వచ్చింది, కానీ తమాయించుకుంది. అత్త మామల మధ్యన జరిగే గొడవ కావడంతో. అవునా, సరే అయితే అని తన చేతిలో ఉన్న కార్తీక్ బంగారం తీసి సమీరా చేతికిచ్చి, ఇది మీ ఆయన బంగారం తల్లి, పెళ్లికి మా అత్తమ్మ పెట్టింది, మీరు తీసుకోండి, ఈ బంగారం తాకట్టు పెట్టడానికి వీల్లేదు అన్నారు. సుమిత్ర షాక్ అయింది. నరేష్ గారు అంత పని చేస్తారని ఊహించలేకపోయింది. ఏంటి మీరు చేస్తున్నది? కంగారు పడుకు, సునీత బంగారం తీసుకొనిరా అన్నారు. ఎందుకు? చెప్పింది చెయ్యి అని నరేష్ గారు కోపంగా అనగాని సుమిత్ర మాట్లాడలేకపోయింది. చచ్చినట్టు బంగారం తీసుకుని వచ్చి నరేష్ గారికి ఇచ్చింది. అమ్మా సమీరా. ఏంటి మావయ్య? నువ్వు లోపలికి వెళ్ళమ్మా. సరే మావయ్య అని కార్తిక్ బంగారం తీసుకుని తన రూమ్కి వెళ్ళింది. కోడలు ఉందని మిమ్మల్ని ఏమీ అనలేకపోయాను, ఏంటండి మీరు చేసింది? బంగారం ఎందుకు సమీరాకిచ్చారు? కోపంగా అడిగింది. ఏ తప్పేంటి? ఇప్పుడు పట్టుదలతో కారు కొనాలి అంటున్నావు కదా, అదే మన కూతురు అడిగిందని. ఇప్పుడు రూల్గా తాకట్టు పెట్టాల్సింది నీది సునీతనిదే కదా, అందుకని అమ్మాయి బంగారం అంటూ సుమిత్ర ఏదో మాట్లాడలోపే, చూడు కూతురు మీద ప్రేమ నీకే కాదు నాకు ఉంది, కానీ నువ్వు అసలు నా మాట వినటం లేదు. సునీతకి ఆశ ఎక్కువ, ఎవరైనా ఏమైనా కొనుక్కుంటే చాలు నాకు అదే కావాలంటుంది. ఇప్పుడు సమీరాకి కారుంది, తనకి లేదని పట్టుదలతో కొనమంటుంది. వెనక ముందు ఆలోచించకుండా నువ్వు కూడా సై అన్నావు. చూడు బంగారం నేను ఎలా అయినా డబ్బు కట్టి తెస్తాను, ముందు పద అని సుమిత్రాని తీసుకుని బయటికెళ్లారు. నరేష్ గారిని ఏమీ అనలేక తనలోని తాను రగిలిపోయింది. ఇద్దరు బ్యాంకుకెళ్ళి బంగారం తాకట్టు పెట్టి డబ్బు తెచ్చారు. ఇంటికి రాగానే సుమిత్ర వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి మరో 3 లక్షలు అడిగింది.
సరే సుమిత్ర, రేపు డబ్బు తీసుకుని వస్తాను అని వాళ్ళమ్మ దేవి గారు అనడంతో ఊపిరి పీల్చుకుంది సుమిత్ర. నరేష్ గారు కోపంగా బయటకు వచ్చి వరండాలో కూర్చుని తల పట్టుకున్నారు. నెలకి లక్షకి పైనే బ్యాంకులో బంగారం డబ్బు కట్టాలి. ఒకేసారి కడదామన్నా ఆయన దగ్గర అంత డబ్బు లేదు. ఇప్పుడు పొలం డబ్బులు అన్నీ కార్తీక్ని తీసుకుంటానన్నాడు. ఏం చేయాలో అర్థం కాక ఒక నిర్ణయానికి వచ్చి ఊపిరి పీల్చుకున్నారు. లోపలికొచ్చిన సమీరా కార్తీక్కి కాల్ చేసింది. హలో కార్తీక్, భోజనం చేసావా? ఇంకా లేదు సమీరా, నువ్వు తిన్నావా? మందులు వేసుకున్నావా లేదా? వేసుకున్నానండి. అది మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి సమీరా? మామయ్య గారు మీకు బంగారం ఇచ్చారండి అని జరిగిన సంగతి అంతా చెప్పింది. అంతా విన్న కార్తీక్కి బాధ కలిగింది. కానీ తనలోని తాను ఆ బాధను దిగమింగుకున్నాడు. ఏంటండి ఏం మాట్లాడడం లేదు అంది. అమ్మమ్మ నా పెళ్ళికి బంగారం డబ్బు ఇచ్చినట్టు నాకు తెలియదు సమీరా. ఏంటి అని మామూలు షాక్ తగలేదు సమీరాకి. అవును, నువ్వు చెబితేనే నాకు తెలిసింది అన్నాడు. ల్యాప్టాప్ క్లోజ్ చేసి విండో దగ్గరికి వచ్చాడు. అంటే ఇప్పటి వరకు మీకు మాటైనా చెప్పలేదా? లేదు సమీరా. ఏంటండి ఇది అని ఇంకా ఏం మాట్లాడలేకపోయింది సమీరా. నువ్వు ఆ విషయాలేమీ పట్టించుకోకు సమీరా, లంచ్ చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో, ఈవినింగ్ మాట్లాడుకుందాం అని కార్తీక్ ఫోన్ పెట్టేగాని సమీరా తనలోని తాను బాధపడింది. ఇప్పటి వరకు ఆయనకి విషయం తెలియలేదంటే అసలు అత్తమ్మ ఉద్దేశం ఏంటి? బాబోయ్, మరీ ఇంత దారుణమా? మాట చెబితే ఏమైందని అనుకుని చేతిలో ఉన్న బంగారం కబోర్డ్లో పెట్టి రాగానే ఆయనకి ఇవ్వాలి, ఆయన ఎంత బాధపడుతున్నారో ఏంటో అనుకుని తనలోని తాను బాధపడింది. ఫోన్ కట్ చేసి విండో బయటికి చూశాడు కార్తిక్. విశాలమైన ఆ గదిలో అతను ఒక్కడే నిలబడి ఉన్నాడు. చల్లని గాలి కూడా అతనిలో ఉన్న కోపాన్ని తగ్గించలేకపోతుంది. కోపం అనటం కంటే ఏదో తెలియని ఆవేదన. ఆ ఆవేదనకి కారణం సుమిత్ర చేసిన పని. ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు? నాకంటే నీకు అక్క ఎక్కువ. మీరు ఎన్ని చేసినా సరే మిమ్మల్ని చూసుకునేది నేనే. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థం కాదు, ముందు ముందు తెలుస్తుంది అనుకుని లంచ్ దగ్గరకు కూర్చున్నాడు. కానీ తినబుద్ధి కాక తన క్యాబిన్ నుంచి బయటకు వచ్చి క్యాంటీన్కి వెళ్ళి జ్యూస్ తాగి వర్క్లో మునిగాడు. ఏంటమ్మా నువ్వనేది? ఆనందం పట్టలేక అడిగింది సునీత. అవునరా, రేపు అమ్మమ్మ వస్తుంది. తను డబ్బు ఇవ్వగానే అన్నయ్య నాన్న కారు కొంటారు. అబ్బా అమ్మ నువ్వు సూపర్ తెలుసా అంటూ బెడ్ మీద కూర్చుని సంబరపడిపోయింది. మరి ఏమనుకున్నావు? ఆ సమీరా నిన్ను ఒక్క మాట అనడానికి అస్సలు ఛాన్స్ ఇవ్వను. రేపటి నుంచి తనకే కారున్నట్టు డబ్బున్నట్టు వెదవ బిల్డప్ ఇస్తుంది. అందుకే ఏదైతే అదైందని మీ నాన్నతో గొడవ పెట్టి కొనడానికి సిద్ధమయ్యాను. మంచి పని చేసావమ్మా, మాట్లాడితే చాలు ఈ మధ్యన మా అత్తగారు కూడా సమీరాని చూసి నేర్చుకో అని నాకు నీతులు చెబుతుంది. చెబుతుంది చెప్తుంది, ఎందుకు చెప్పదు? ఈసారి నోరెత్తే ఛాన్స్ లేదు, కారు చేసి మూసుకుని ఉంటుందిలే. ఆ తిట్లు, ఆ రవి తిట్లు మామూలే, కానీ నువ్వు ముందు వేరే కాపురం పెట్టుకో, లేదంటే మీ అత్తగారు మీ సంపాదన మీద పడి బ్రతుకుతుంది, అవసరమా అని సుమిత్ర అనగాని సునీత సైలెంట్ అయింది. తనకి రవికి మధ్యన జరిగిన గొడవ తలుచుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.